దేవునికి స్తోత్రం చెల్లిస్తూ మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు మరొకసారి తెలియజేస్తూ, కీర్తనల గ్రంథము 10వ అధ్యాయము 10వ వచనం నుంచి 17వ వచనం వరకు గల దేవుని వాక్యాన్ని చదువుకొని చిన్న ధ్యానం చేసుకుందామండి. మరి కనుసైగ చేయువాడు వ్యధ పుట్టించును, పనికిమాలిన వదరబోతు నశించును, నీతిమంతుని నోరు జీవపు ఊట. హల్లెలూయా. భక్తిహీనుల నోరు బలాత్కారము మరుగుపరచును, పగ కలహమును రేపును, ప్రేమ దోషములన్నిటినీ కప్పును. వివేకుని పెదవుల యందు జ్ఞానము కనబడును, బుద్ధిహీనుని వీపునకు బెత్తమే తగును. జ్ఞానులు జ్ఞానము సమకూర్చుకుందురు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. జ్ఞానులు ఏం చేస్తారంటే జ్ఞానాన్ని సమకూర్చుకుంటారు. బుద్ధిహీనులు ఏం చేస్తారు? బుద్ధిహీనులు కలహాలు రేపుతూ ఉంటారు, ఎక్కడ లేని పగలో ద్వేషాలు రెచ్చగొడుతూ ఉంటారు. అదేవిధంగా నీతిమంతుని నోరేమో జీవపు ఊట, భక్తిహీనుల నోరు బలాత్కారము మరుగుపరచును, పగ కలహమును రేపును, ప్రేమ దోషములన్నిటినీ కప్పును. వివేకుని పెదవుల యందు జ్ఞానం కనబడును, బుద్ధిహీనుని వీపునకు బెత్తమే తగును. దేవునికి స్తోత్రం కలుగును గాక. బుద్ధిహీనపు మాటలు మాట్లాడేవాడికి తప్పకుండా ఏ బెత్తం తగలాల్సిందే, వీపుకి ఆ దెబ్బలు పడాల్సిందే అనమాట. చూడండి వాక్యం ఎంత, సామెతల గ్రంథము మరి సొలొమోను మహారాజు రాసినటువంటి మహా గొప్ప సూక్తులివి. చూడండి సామెతలివి. వివేకుని పెదవుల యందు జ్ఞానం కనబడును, బుద్ధిహీనుని వీపునకు బెత్తమే తగును. జ్ఞానులు జ్ఞానము సమకూర్చుకుందరు, మూఢుల నోరు అప్పుడే నాశనము చేయును. ధనవంతుని ఆస్తి వానికి ఆశ్రయ పట్టణము, దరిద్రుని పేదరికము వానికి నాశనకరము. నీతిమంతుని కష్టార్జితము జీవదాయకము, భక్తిహీనునికి కలుగు వచ్చుబడి పాపము పుట్టించును. ఉపదేశమును అంగీకరించువాడు జీవమార్గంలో ఉన్నాడు, గద్దింపునకు లోబడని వాడు త్రోవ తప్పును. చూడండి, అంతే కదా. దేవుని ఎవరైనా సరే తల్లిదండ్రులు చెప్పినా పెద్దలు చెప్పినా ఎవరు చెప్పినా కూడా మాట వినాలి అని చెప్పేది ఎందుకని? మంచివాళ్ళు అవుతారు, జ్ఞానం గల వాళ్ళు అవుతారు. చెప్పిన మాట విన్నప్పుడు మంచి బుద్ధిమంతులు అవుతారు. మాట వినని వాళ్ళు ఏమైపోతారు? బుద్ధిహీనులు అయిపోతారు కదా. నీతిమంతుని కష్టార్జితము జీవదాయకం అంటున్నాడు. నీతిగా సంపాదించాలండి. ఏ పని చేసినా కూడా కష్టార్జితాన్ని నమ్ముకోవాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. భక్తిహీనునికి కలుగు వచ్చుబడి పాపం పుట్టిస్తుందండి. భక్తిహీనుడు సరైనటువంటి పని చేయడు కదా. అలాగే వాడికి వచ్చుబడి అంతా కూడా పాపమే పుట్టిస్తుంది కానీ మంచిని కలిగించదు వాడికి. ఉపదేశమును అంగీకరించేవాడు జీవమార్గంలో ఉన్నాడు. ఉపదేశం అంటే పెద్దలు చెప్పే బోధ వినేవాడు.